హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మనలో చాలామంది దాన ధర్మాలు అంటే కేవలం గుడిలో చేసే దానమై ఉండొచ్చు, లేదంటే ఏ సంస్థకో ఏ ఆశ్రమానికో ఇచ్చే ఫండ్స్ రూపంలో ఇవే దాన ధర్మాలు అనుకుంటూ ఉంటారు. అంతేకాని తమ చుట్టూ సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళకి మనకి తోచినంత సాయం చేయటం అదే గొప్ప ధర్మమని, అదే గొప్ప దానమని ఒక్కసారి కూడా ఆలోచించరు. ఇవాళ నేను మీకు వినిపించబోయే కథ ఈ కోవలోకే చెందుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా మరి? ఆగండి ఆగండి, కథలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. బస్సు సకాలంలోనే బయలుదేరింది. కిటికీ దగ్గర సీటే దొరికింది. హాయిగా అనిపించింది శరీరానికి, మనసుకి. ఏం లాభం, కొన్ని నిమిషాలు మాత్రమే ఆ హాయి అనుభవించగలిగాను. ఎంతకీ ఒక కొలిక్కి రాని నా సమస్య మళ్ళీ ఎదుట నిలిచింది ఎప్పట్లాగే. చూడ్డానికి ఎంతో చిన్న విషయంలా అనిపించేది కాస్త నా మనస్తత్వం వల్లనో ఏమో పెద్ద భూతంలా కనపడుతోంది. అలా కనపడటంలో కూడా పెద్దగా ఆశ్చర్యపడాల్సిందే లేదు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా నోరు కట్టుకుని మనసు కట్టుకుని ఎంతో జాగ్రత్తగా ప్లాన్లు వేసుకుని కూడబెట్టిన డబ్బది. మరి దాన్ని అర్హత లేని వాళ్ళు ఆధీనం చేయటం, దుర్వినియోగమవుతుంటే నిస్సహాయంగా చూస్తూ ఉండాల్సి రావటం ఎంత బాధాకరమైన విషయం. అందుకే ఈ అతి జాగ్రత్త. ఈ రోజుల్లో పది లక్షలంటే పెద్ద మొత్తమేం కాదు. కానీ నా వరకు అది కొండంత ఆస్తి. దాన్ని ఏదో ఒక మంచి సంస్థకి అప్పగించాలన్నదే నా కోరిక. ఎప్పుడు పోతానో తెలియదు. అంటే నేను వృద్ధురాలిని కాదు, ఈ సంవత్సరమే రిటైర్ కాబోతున్నాను. ఆరోగ్యవంతురాలిని కూడా. కానీ ఈ రోజుల్లో చావుకి వయసుకి సంబంధం లేదు. యాక్సిడెంట్లు, అనుకోని ప్రమాదాలు ఎన్నో. ఇవి కాక ఒంటరి దాన్నని కాస్తో కూస్తో డబ్బు దశకం పోగేశానని తెలిసిన వారు అవి దా దోచుకుపోవడానికి నన్ను హత్య చేసినా ఆశ్చర్యపడనక్కర్లేదు. కనుక ముందు జాగ్రత్తగా రిటైర్ అయి కాగానే వచ్చే సొమ్ము నా దగ్గరున్నది కలిపి అనాథ శరణాలయాలకో వృద్ధుల ఆశ్రమాలకో రాసివ్వాలని నా తొందర. అమ్మ నేను బతకడానికి నాకొచ్చే పెన్షన్ చాలు. పూర్వజన్మలో నేనేమి పుణ్యం చేసి ఉండను, ఎవరికీ రుణపడి కూడా లేనేమో. ఈ జన్మలో అవివాహితగా మిగిలిపోయాను. తల్లినయ్యే అదృష్టం లేకపోయినా ఎవరినైనా పెంచుకునే అవకాశం కూడా లేకుండా ఇంటి బాధ్యతలు నన్ను మోడులా మిగిల్చాయి.
గ్రహపాటున ఆ ఇంట్లో పెద్ద బిడ్డగా పుట్టాను. పొరపాటున తండ్రి బాధ్యతల్లో పాలు పంచుకోవడం కోసం ఉద్యోగంలో చేరాను. ఇందులో నా తప్పెంతో నాకు తెలియదు. నాన్నగారి అనారోగ్యంతో ఇంటి బాధ్యత మొత్తం నా మెడకు చుట్టుకుంది. ఇద్దరు చెల్లెళ్ల పెళ్లిళ్ళు, పురుళ్ళు, పుణ్యాలు, తమ్ముడి చదువు, పెళ్లి, నాన్నగారి వైద్యం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఊపిరి సలపని బాధ్యతలు. అన్నీ ఒక కొలిక్కి వచ్చేసరికి ఇదిగో నేను రిటైర్ అయ్యే వయసుకి చేరాను. వచ్చే జన్మలోనైనా సుఖపడాలని ఆశ. పిల్లా పాపలతో అందమైన జీవితం అనుభవించడానికి కావలసిన అర్హత కోసమే ఈ దానధర్మాల ఆలోచన. నిజానికి నా దగ్గరున్న పది లక్షలు దానం చేయడానికి ఇంతగా ఆలోచించక్కర్లేదు. కానీ ఈ ఆశ్రమాలు, సంస్థలు సక్రమంగా ఖర్చు పెడతాయా? అధికారులే సగం మిగుల్చుకొని మిగిలినదే బాధితులకు విదిలిస్తారంటూ పత్రికల్లో చదివినవి, ఎవరో చెప్పగా వినినవి పదే పదే గుర్తుకొచ్చి తొందరపడి చేయి జారడానికి నా మనస్సు ఒప్పడం లేదు. అలా మదన పడుతున్న తరుణంలో విశ్వనాథం గారు గుర్తొచ్చారు. ఆయనకు తెలియని విషయం లేదు. మంచి సలహా ఇవ్వగల సమర్థుడు. ఆయన్ని కలుసుకోవడానికే ఈ ప్రయాణం. రామానగర్, రామానగర్, దిగండి దిగండి కండక్టర్ కేకలతో ఆలోచనలాపి కిటికీలోంచి చూశాను. అడ్డరోడ్డు దగ్గరే ఉంది బస్సు. అదేమిటండి, ఊళ్ళోకి వెళ్ళదా బస్సు అన్నాను అయోమయంగా. లేదండి, ఇక్కడే దిగాలి అన్నాడు కండక్టర్. ఊరికి కొత్త మనిషినని అనుకున్నాడేమో. మూడు రూపాయలిస్తే ఆటో వస్తుందమ్మా, ఎక్కువ దూరం ఉండదు అని చెప్పాడు. అక్కడ దిగింది నేనొక్కదాన్నే. దూరంగా ఊరు కనపడుతూనే ఉంది. ఈ మాత్రం దానికి మూడు రూపాయలెందుకు దండగా, అటూ ఇటూ చూసుకుంటూ నడిస్తే పోతుంది, చేతిలో బరువులు కూడా లేవటు అనుకుని నడక సాగించింది. ఎన్ని రకాలుగా పొదుపు చేస్తే ఆ మాత్రం డబ్బు పోగైంది. పిసినారి అన్న పేరు పడితే మాత్రమేం. పదడుగులు వేసేసరికి నాకు కొంత దూరం వెళ్తున్నావిడ తెలిసిన మనిషిలా కనపడింది. నడకలో వేగం పెంచాను. మా ఊరి ఎలిమెంటరీ స్కూల్ టీచర్ గారి భార్య జానకమ్మగా గుర్తించాను. మాస్టారు రిటైర్ అయ్యాక సొంత ఊరు వెళ్లారని తెలిసింది. నాలుగేళ్ల తర్వాత ఇదే చూడటం. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, అబ్బాయి అమ్మాయి. ఆస్తులేమీ లేవు, ఉద్యోగమే ఆధారం. పిల్లల్ని డిగ్రీల వరకు చదివించగలిగారు. వాళ్ళు టీచర్లే. పెద్ద కట్నాలు ఇవ్వలేరు కనుక సామాన్య సంబంధాలే చేశారు. అప్పులు లేకపోవడం వల్ల ఆడంబరాలు అలవాటు లేకపోవడానా ఆ వచ్చే పెన్షన్తో కాలం గడుపుతున్నారు. మాస్టారు ఊరికే కూర్చోకుండా నలుగురు పిల్లలకి ట్యూషన్లు చెప్పి కొంత సంపాదిస్తున్నారు, వేణీళ్ళకి చన్నీళ్లలా. జానకి గారు పిలిచాను బిగ్గరగా. ఒక్కదాన్నే ఈడ్చుకుంటూ వెళ్లేదానికన్నా మాట్లాడుకుంటూ నడిస్తే విసుగురాదు, దూరం తెలియదు. నా పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. గుర్తుపట్టి నవ్వింది. దగ్గరికెళ్ళాక బావున్నారా, చాలా కాలమైంది మిమ్మల్ని చూసి అన్నాను. ఆయన గారు రిటైర్ అయ్యాక మా ఊరు వెళ్ళాం, పల్లెటూరు కదా, ఖర్చులు కలిసి వస్తాయని. నా గురించి కూడా వివరాలు అడిగింది. తెలిసిన వాళ్ళుంటే చూడ్డానికి వెళ్తున్నానని చెప్పాను.
మా మేనకోడలిది ఈ ఊరే. ఒకసారి రా అత్తయ్య, ఇల్లు రీమోడల్ చేయించాం చూద్దువుగాని అని ఒకటే గోల. అక్కడికే బయలుదేరాను అంటూ అడక్కుండానే తన వివరం చెప్పింది. రోడ్డుకి అటూ ఇటూ ఆక్రమించుకుని కట్టుకున్న పాకలు, రేకుల షెడ్లు, పేదరికం ఓలలాడుతున్న ఆ మనుషుల్ని చూస్తూ బొత్తిగా పల్లెటూరు, బస్సు కూడా రాదు ఊళ్ళోకి అన్నాను నిరసనగా. ఆ అలా అనకండి, ఊరు బాగుంటుంది. అన్నీ మేడలు డాబాలు కనపడుతున్నాయి చూడండి. బస్సు రావడం లేదంటే ఇంకేదో సమస్య ఉంటుంది. అయినా పెద్ద దూరం ఏం లేదు, నడవచ్చు. ఆటోలు ఉండనే ఉన్నాయి సమర్థించిందామ. ఇంతలో ఒక పాక ముందు నాలుగైదేళ్ల పిల్లల్ని రెక్కపట్టుకుని తల్లి బడబడా బాధేస్తుంది. ఆ పిల్ల లబోదిబోమని ఏడుస్తూ తల్లి నుండి తప్పించుకుపోవాలని చూస్తోంది. చుట్టుపక్కలున్న ఇళ్ళ అడంగులు అది మామూలే అన్నట్టు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. జానకమ్మ గబగబా అటువైపుకు అడుగులేస్తూ, అమ్మాయి ఆగు, ఏంటా కొట్టడం అంది కోపంగా. కొట్టాలా కొయ్యాలా దీన్ని అంటూ తల్లి మరో దెబ్బ వేయబోయింది. అవును మరి, నువ్వు గాబట్టి కష్టపడి కన్నావాయే, కొట్టుకోకుండా కోసుకోకుండా ఎలా ఉంటావు? మరింత మండిపడింది ఆమె పిల్లని తన దగ్గరకు లాక్కొని. తల్లి పిల్లని కొట్టుకుంటుంది, ముద్దులాడుకుంటుంది. ఈమెకెందుకట మధ్యలో కల్పించుకోవడం? దారేబోయే తద్దినాన్ని నెత్తికేసుకోవడం అంటే ఇదే. నాకు చిరాకొచ్చింది. అసలే ఎండ చిరచిరలాడిపోతోంది. మరండి ఆకలవుతుంది, అన్నం పెట్టు అని అడిగితే కొడుతుందండి అందా పిల్ల ఏడుస్తూ జానకమ్మని కరుచుకుపోయి. జానకమ్మ చోద్యంగా బుగ్గలు నొక్కుకుంటూ, అయితే ఆకలైనప్పుడు అన్నం పెట్టమని నిన్ను అడగకపోతే ఎవరిని అడగమంటావు అంది అదే కోపంతో. ఆ పక్కగా గుడ్డలు జాడించుకుంటున్న ఆవిడ కల్పించుకుని, చిత్రాంగి ఆకలంటేనండి అన్నం పెట్టలేదండి అని ఆ పిల్లని వెక్కిరించింది. పిల్ల మాటలకేం లేమ్మా, కుర్రోడు నెల్లాళ్ళ నుంచి పనిలోకి పోవట్లేదాయే, మందులకని మాకులకని తిండి తిప్పలకి సతమవుతా ఉంది. రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు యాడ్నుంచొస్తాయమ్మ మాకు అంది ఆవేదనగా. అప్పుడు చూశాం అటువైపు. వాకిట్లో ఒక పక్కగా బల్ల రిక్షా ఉంది. పాక వసారాలో నులక మంచం మీద మగమనిషి కూర్చున్నాడు. రెండు ముంజేతులకి రెండు పాదాలకి చీము కురుపులు చిత్రలాడిపోతున్నాయి. మొహంలో దైన్యం, ఆకలి గూడు కట్టుకొనున్నాయి. లోతుకుపోయిన కళ్లతో నిర్వికారంగా చూశాడు మా వైపు. ఏం మందులు వాడుతున్నారు అంది జానకమ్మ. మరన్నీ ఈమెకే కావాలిగా. ఇంగ్లీష్ మందులు వాడుతున్నామమ్మా, కడుపులోకి మాత్రలు ఇస్తున్నాడు. పైపూతకేదో ఆయింట్మెంట్ ఇచ్చాడు. ఏమీ గుణం కనపడలేదు. పాతయి మానిపోతా ఉంటే కొత్తయి మొలకొస్తున్నాయి. ఒకటే సలహరం, నిద్రపోడు అంది పిల్ల తల్లి దిగులుగా. జానకమ్మ ఆ కుర్రాడికి దగ్గరగా వెళ్ళింది. కురుపుల్ని నిశితంగా పరిశీలించింది. అమ్మాయి ఇలారా, నేను చెప్పినట్టు చెయ్యి. నాలుగు రోజుల్లో ఈ గజ్జి కురుపులు నామరూపాలు లేకుండా మాడిపోతాయి అంది. చెప్పమ్మా చేస్తాను అంది పిల్ల తల్లి ఆశగా.
ఒక గిన్నెలో చెంబుడు నీళ్లు సలసలా కాగబెట్టు. అందులో చారెడు ఉప్పు కలుపు. పట్టుగలిగినంత వేడికి చల్లారనిచ్చి, అంటే కాస్త వేడిగానే ఉండాలి, మరీ గోరువెచ్చగా కాదు. కురుపులు మునిగేలా రెండు చేతులు నీళ్లల్లో పెట్టాలి. వేడి పట్టలేనప్పుడు పైకి తీయడం, నిమిషమాగి మళ్ళీ నీళ్లల్లో పెట్టడం, ఇలా పది నిమిషాలు చేయి. పాదాలకు కూడా అంతే. పళ్ళెంలో కాళ్ళు పెట్టి ఈ నీళ్లు పది నిమిషాలు కురుపులన్నీ తడిసేలా చల్లుతూ ఉండాలి. తర్వాత ఆ నీళ్లు పారబోయి. కొత్త సూది తీసుకుని కురుపుల పైన మెల్లగా బెజ్జం పెట్టావంటే చీము రసి పైకొస్తాయి. శుభ్రమైన మెత్తని బట్టతో దాన్ని తుడిచేసేయి. ఇప్పుడు చల్లటి మంచినీళ్లతో కురుపులన్నీ కడిగి పొడి బట్టతో తుడువు. గోడలకు వేసుకునే సున్నం తెలుసుగా, నీరు సున్నం అంటాం. అది కిళ్ళీ కొట్లో కూడా దొరుకుతుంది. కుంకుడు గింజంత తీసుకుని దొరికితే ఆముదం లేకపోతే కొబ్బరి నూనె కలిపి టెంకాయ చిప్పలో వేసి బాగా రంగరించి ఆరగా ఆరగా కురుపుల మీద రాస్తుండు. చెప్పాగా రెండు రోజులకే మాను పడతాయి, మళ్ళీ కొత్తవి రావు. పూర్తిగా ఎండిపోయేదాకా పెసరపప్పు శనగపప్పులకి సంబంధించినవి తినకుండా ఉంటే చాలు. కందిపప్పు మజ్జిగ వాడొచ్చా అమ్మా? శ్రద్ధగా వింటున్న పక్కన ఆవిడ అడిగింది. శుభ్రంగా వాడొచ్చు. మందులు మానమంటారా అండి? పిల్ల తల్లి అడిగింది. ఇప్పుడు నేను చెప్పినట్టు పొద్దున సాయంత్రం చెయ్యి. రెండు రోజుల్లో నీకే తెలుస్తుంది వాడాలా మానాలో. రేపి పాటికి ఎండుముఖం పట్టవు కురుపులన్నీ అంది జానకమ్మ. ఇప్పుడే చేస్తానమ్మా మీరు చెప్పినట్టు అంది పిల్ల తల్లి ఉత్సాహంగా. ఆమె మొహంలో కాస్త ధైర్యం కనబడింది. పెద్దావిడ ఆ మాత్రం అజ తీసుకున్నందుకో ఆత్మీయంగా మాట్లాడినందుకో మరి. జానకమ్మ సంచిలోంచి పర్స్ తీసింది. అందులోంచి యాభై రూపాయల కాగితం తీసి, అమ్మాయి ఇదిగో ఈ పూటకు బియ్యం తెచ్చి అన్నం వండిపెట్టు పిల్ల తల్లికి ఇవ్వబోయింది. వద్దండి, వద్దు వద్దు పిల్ల తల్లి చేయి వెనక్కి లాక్కుంది. తీసుకోమ్మా, నేనేం వందలు వేలు ఇవ్వడం లేదుగా. పసిపిల్ల ఆకలిగా తట్టుకోలేదు. మన కష్టాలు ఇబ్బందులు వాళ్ళకేం తెలుస్తాయి? నిన్నటిదాకా బతిమాలి బతిమాలి వద్దన్న కొద్దీ పెట్టిన అమ్మ ఇప్పుడు ఆకలి అంటున్నా పట్టించుకోదేంటి అని వాళ్ళకి చేతనైన పద్ధతిలో ఏడ్చి పని సాధించుకోవాలని చూస్తారు. ఈ పూటకొక్క కిలో గింజలు తెచ్చి వండు. కురుపులు తగ్గాక బండి తొక్కడానికి అబ్బాయికి శక్తి ఉండాలా? అనునయంగా ప్రేమగా అంది జానకమ్మ. మేం కూడా సాయం చేస్తానే ఉన్నామమ్మా పక్క ఆవిడ తప్పును చేసిన దానిలా సంజాయిషి ఇచ్చింది. అదేంటమ్మా, ఇరుగు పొరుగు అన్నాక ఒకరికొకరు సాయం చేసుకోకుండా ఎలా ఉంటారు? అందరం అంతంత మాత్రం వాళ్లమే కదా, మిమ్మల్నెవరూ తప్పుపట్టరు అంటూ ఆవిడని సమర్థించి పిల్ల తల్లితో, తీసుకోమ్మా, మీ అమ్మిస్తే తీసుకునేదానివా కాదా అంది బలవంతంగా చేతిలో పెడుతూ. పిల్ల తల్లి తల తిప్పుకొని కళ్ళు తుడుచుకుంది కొంగుతో. కంటతడి పెట్టకమ్మా, కష్టాలొచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. మేమంతా లేమా? మనుషుల మధ్య ఉన్నాం గాని అడవిలో కాదు అంది ధైర్యం చెప్తూ మందలిస్తూ. పాపా, ఇంట్లోకెళ్ళి సంచి పట్రా అంది పిల్లతో. రివ్వున లోనికెళ్ళి ప్లాస్టిక్ సంచితో వచ్చింది పిల్ల.
ఇదిగో అమ్మమ్మ. అమ్మమ్మట అప్పుడే వరస కలిపింది. చిత్రాంగివే నా తల్లి, పక్కావిడ మురిపెంగా అంది. జానకమ్మ పిల్లతో పాటు రోడ్డు వారగా ఉన్న బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళింది. ఒక పెద్ద బ్రెడ్డు, నాలుగు టైగర్ బిస్కెట్ ప్యాకెట్లు, ఒక పాల ప్యాకెట్టు తీసుకుని డబ్బులిచ్చింది. అబ్బాయి, నేనెవరో నీకు తెలియదనుకో, అయినా నన్ను నమ్మి నాకు అప్పు పెట్టాలి అంది బడ్డీ కొట్టు కుర్రాడితో. ఏంటండి అన్నాడు ఆ అబ్బాయి నవ్వుతూ. రేపటి నుంచి ఒక నెల అంటే ముప్పై రోజులు, ఇదిగో వీళ్ళకి పొద్దున్నే ఒక బ్రెడ్ ఒక పాల ప్యాకెట్ పంపించు. ఆ మొత్తం డబ్బు నేనే కడతాను. ఈ ఊళ్ళో మా మేనకోడలుంది, నేను ఎగ్గొట్టే మనిషిని కాదు. ఒకరోజు అటు ఇటుగా నీ డబ్బు నీకు ఇస్తా, భయం వద్దు. అదేం లేదండి, భలేవారండి, తప్పకుండా పంపిస్తా అన్నాడా కుర్రాడు. చూడు నాయనా, మనం నిత్యాన్నదానాలు చేయలేం, గుళ్ళు గోపురాలు కట్టించలేం. ఏదో ఇలాగ తోటి మనిషికి చేతనైనంత సాయం, నువ్వు చేసిన పుణ్యం నీ పిల్లలకు అక్కరకొస్తుంది అంది. తప్పకుండా పంపిస్తానమ్మా, మీరేం అనుమానం పెట్టుకోకండి అన్నాడా అబ్బాయి భరోసా ఇస్తూ. సంచి తెచ్చి పిల్ల తల్లికిచ్చింది. అమ్మాయి, నువ్వు వండి పెట్టేసరికి ఏ వేళవుతుందో, ముందు పాలు కాచి రొట్టె ముక్కలు తినండి. రేపటి నుంచి నెల రోజులు మీకు పాలు బ్రెడ్ పంపమని చెప్పా. ఆ డబ్బు గురించి మీకేం సంబంధం లేదు అంది. ఇంకా ఎందుకమ్మా, వద్దమ్మా అన్నారు భార్యాభర్తలిద్దరూ. అలా మాట్లాడొద్దన్నానా? మనిషికి మనిషి సాయం చేసుకోకపోతే ఎవరు చేస్తారు? సరైన తిండి లేకపోతే కురుపులు తగ్గాక రిక్షా తొక్కడానికి ఓపిక ఎలా వస్తుంది అంది పెద్దరికంతో వాళ్ళని కోప్పడుతూ. మళ్ళీ పర్సు తీసి ఐదు రూపాయల బిళ్ళలు తీసి, పాప దీంతో పావుకిలో పంచదార తెచ్చి మీ అమ్మకి అంది. భార్యాభర్తల కళ్ళ నిండా కృతజ్ఞత. కుర్రాడు మంచంలో ఉండే చేతులు జోడించాడు. అసహనంగా మొదలైన ఆ సంఘటన రాను రాను ఆసక్తికరంగా సాగి చివరికి నాకు మార్గదర్శకంగా ముగిసింది. నా కర్తవ్యమేమిటో నిర్దేశించింది. అతి సామాన్యురాలైన జానకమ్మలో ఎంత గొప్ప మనసు దాగి ఉంది. నాకెందుకులే అని తప్పించుకుపోలేదు అందరిలా. నిజానికి వాళ్ళెవరో తెలియదు. ఆర్థికంగా బలవంతురాలు కాదు. వేలేమీ ఖర్చు పెట్టలేదు. కానీ ఎంత అద్భుతంగా సహాయపడగలిగింది. ఎటువంటి వాగ్దానాలు చేయకుండానే ఆ కుటుంబానికి ఎంత ధైర్యం చెప్పగలిగింది. వాళ్లల్లో ఎంత ఆత్మవిశ్వాసం నింపగలిగింది. అవును, నా చుట్టూనే ఉన్నారు అనేక మంది దుఃఖితులు, నిస్సహాయులు. వాళ్లను ఆదుకోగలిగితే, చేతనైన సాయం చేయగలిగితే చాలు, నా జన్మ ధన్యమైనట్లే, నా డబ్బు సద్వినియోగమైనట్లే. ఇంకా ఎవరినో సలహా అడగవలసిన పనేముంది? మెయిన్ రోడ్ వైపుకు తిరిగి నన్ను చూసి, అదేంటి అటుగా, ఇటు ఇటురండి అంది జానకమ్మ. నేనొచ్చిన పని అయిపోయిందండి, మీరెళ్ళండి అంటూ అడ్డరోడ్డు వైపుకు సాగాను. చిత్రంగా చూసుంటుంది నన్ను. ఈ కథ ఇక్కడితో సమాప్తం.